Hi hello welcome to Santhu vlogs. ఈరోజు మనం రుచికరమైన పరమాన్నం చేద్దామా, అలాగే దేవుడికి నైవేద్యం కూడా పె పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒక విజిల్ కుక్కర్ తీసుకోవాలన్నమాట. One and half glass rice పోసుకోవాలి. అలాగే టీ గ్లాస్ అంతా పెసరపప్పు మంచిగా క్లీన్ చేసి ఇందులో వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మంచిగా మళ్ళీ టూ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆన్ చేసేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. నేనైతే అలానే చేస్తాను. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. సో మనకు రైస్ అండ్ పెసరపప్పు మంచిగా కుక్ అయింది. అలా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేయాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసి బెల్లం పాకం చేయాలి. అందులో పావు కేజీ బెల్లం తీసుకోవాలి. అందులోనే కొంచెం వాటర్ వేసి ఇలాచీ యాడ్ చేసుకోవాలి. సో పాకం అయితే మరీ తిక్కుగా అవసరం లేదు. సో వాటర్ వేడైంది, ఒక స్పూన్తో కలిపేయాలన్నమాట. కలిపేసి పక్కన ఉంచేసి ఇంకా మనం మిల్క్ తీసుకోవాలి. మిల్క్ని కూడా వేడి చేసి అలా పక్కన పెట్టేయాలన్నమాట. తర్వాత మన పెసరపప్పు రైస్ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న పాలు పో పాలు పోసుకోవాలి. ఇంకా పాలు పోసిన తర్వాత వెల్లుగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్ అన్నమాట పరమాన్నం. ఇలా చేసుకోవడం ఏదైనా ఫెస్టివల్ వచ్చినా తొందరగా చేసుకోవచ్చు. ఇలాగే దేవునికి ప్రసాదంగా కూడా పెట్టవచ్చు అన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంకో సైడ్ బెల్లం పాకం పట్టాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా ఇందులో అయితే బెల్లం పాకం ఇలా వడపోసుకోవాలి. ఇంకా ఒకసారి వెల్గా కలుపుకోవాలి.
చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎందుకంటే రైస్ అనేది ఒక్కొక్క దగ్గర గడ్డల్లాగా అట్లా అయిపోతుంది. సో అలా మెల్లగా కలుపుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఒక కడాయి తీసుకోవాలన్నమాట. అందులోనే ఘీ యాడ్ చేశాను, ఒక టేబుల్ స్పూన్ అనమాట. ఘీ యాడ్ చేసిన తర్వాత ఇందులోనే కొబ్బరి పీసెస్ చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కిస్మిస్, జీడిపప్పు, బాదం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. బాదం కూడా సన్నగా అలా కట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి కొంచెం బ్రౌనిష్ కలర్లో. బ్లాక్ చేసుకోకండి, బ్లాక్ చేయకండి. బ్రౌనిష్ కలర్లో ఇలా ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండండి. నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ కలుపుకున్న పరమాన్నం ఉంది కదా, ఇందులోనే మనం డ్రై డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేయాలి. సో మనకు దేవుని ప్రసాదం రెడీ అయిపోయింది పరమాన్నం. అలాగే ఇంట్లో కూడా తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా, టైం ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదు. సో ఇదైతే వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇలా వేసేసుకున్న తర్వాత మన నేనైతే కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలా ఉంచాను అనమాట. సో పైన ఒకసారి ఫ్లేవర్ కోసం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో రుచికరమైన పరమాన్నం రెడీ అయిపోయింది. దేవునికి చక్కగా ఇలా చేసి పరమాన్నం పెట్టొచ్చు. అలాగే గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టొచ్చు. ఎప్పుడైనా తినాలనిపించినా కూడా అలా చేసుకోవచ్చు. సింపుల్ రెసిపీ అనమాట. చూడండి ఎంత బాగుందో.
అలాగే ఒకసారి ట్రై చేయండి. మీకు తినాలనిపిస్తుందా? వెంటనే ట్రై చేయండి. ఎంతమందికి పరమాన్నం అంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంతవరకు చూసిన మీ అందరికీ thank you so much. Please like, share, subscribe.